వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. మరి ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో ఈసారి డిఏ అనేది 3 నుంచి 4% పెరిగే అవకాశం అయితే ఉందండి. మరి ఏడవ వేతన సంఘం ప్రకారం జనవరి మరియు జూలై నెలలో ఈ యొక్క ప్రతి సంవత్సరం కూడా 2 సార్లు డిఏ మరియు డిఆర్ అయితే పెంచబడుతూ ఉంటాయి, మనందరికీ తెలిసిందే. అయితే ఇందులో భాగంగా కేంద్ర కార్మిక శాఖ జారీ చేసిన ఏఐసిపిఐ సూచిక ఆధారంగా ఇది నిర్ణయించబడుతుంది. ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లు జనవరి నెలకు డిఏ మరియు డిఆర్ ప్రకటన కోసం వేచి ఉన్నారు. ఇక ఈ యొక్క ప్రకటన హోలీ నాటికి అంటే మార్చి నెలలో కావచ్చు అనమాట. మార్చి నెలలో ప్రకటించిన జనవరి మరియు ఫిబ్రవరి నెలల బకాయిలతో పాటు మార్చి నెల జీతం వారికి అందుతుంది. ఇక గత సంవత్సరం అంటే 2024లో జనవరి మరియు జూలైలో 2 సార్లు డిఏ 7% అయితే పెరిగిందండి. ఇక ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లు ఎవరైతే ఉన్నారో వీరికి 53% డిఏ మరియు డిఆర్ పొందుతున్నారు. జూలై నుండి డిసెంబర్ వరకు ఏఐసిపిఐ సూచిక ఆధారంగా జనవరి 2025కి డిఏ ఎంత ఉంటుంది, జూలై నుంచి నవంబర్ 24 వరకు 2024 వరకు ఏఐసిపిఐ స్కోరు 144.5 పాయింట్లకైతే చేరుకుంది. మరియు డిఏ స్కోరు చూసుకున్నట్లయితే 55.05 శాతానికైతే చేరుకుంది. డిసెంబర్ గణాంకాలు ఇంకా విడుదల కాలేదండి. మొత్తానికి చూసుకున్నట్లయితే అందుకే హోలీ నాటికి డిఏ మరియు డిఆర్ ప్రకటన అనేది 3 నుంచి 4% అయితే ఉంటుందని భావిస్తున్నారు. అలా గనక జరిగితే డిఏ 53% నుండి 56 లేకపోతే 57 మధ్య శాతానికైతే చేరుకుంటుంది. ఇక డిఏ డిఆర్ పెంపుదల 45 లక్షల కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు 69 లక్షల మంది పెన్షనర్లకైతే ప్రయోజనం అయితే చేకూరుతుంది. ఇక కనీస వేతనం కనుక మనం గమనించినట్లయితే 18,000 రూపాయలు పొందుతున్న ఉద్యోగులకు డిఏ 3% కనుక పెరిగితే కనుక వారి జీతం అనేది నెలకు 540 రూపాయలు అయితే పెరుగుతుంది. అదేవిధంగా గరిష్ట వేతనం చూసుకున్నట్లయితే 2.50 లక్షలు పొందుతున్న వారికి జీతం కనుక చూసినట్లయితే 7,500 రూపాయలు అయితే పెరుగుతుందన్నమాట. మరి డిఫరెన్స్ అనేది మన అందరికీ తెలిసిందే కదా. ఇక పెన్షనర్లకు కనుక చూసినట్లయితే 270 రూపాయల నుండి 3,750 రూపాయలకి అయితే పెరుగుతుంది. అందుకే దేశవ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లు డిఏ డిఆర్ పెంపు కోసం అయితే ఎదురు చూస్తున్నారు. మరి దీనికి సంబంధించి మరిన్ని వివరాల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి.